నమస్కారం, నేను మీ Nijam Chandrabose. Welcome to Nijam media. మన నిజం మీడియాలో ప్రసారం అయ్యేటువంటి నిజం నిర్ధారణ కార్యక్రమానికి స్వాగతం. ఈరోజు నిజ నిర్ధారణలో భాగంగా గత కొద్ది రోజుల క్రితం, రెండు మూడు రోజుల క్రితం DSC గురించి నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియోకి విశేషమైనటువంటి స్పందన వచ్చి చాలా అద్భుతంగా స్పందించినట్టుగా చూసాం. అయితే ఈ స్పందిస్తున్నటువంటి నేపథ్యంలో దీని మీద ఎలా ముందుకెళ్లాలని ఆలోచిస్తున్నటువంటి నేపథ్యంలోని తెలంగాణ రాష్ట్రంలో ఒక సెన్సేషన్ న్యూస్ బయటకు వచ్చింది. అది ఏంటంటే గ్రూప్ వన్కి సంబంధించి మెయిన్స్ ఫలితాలని హైకోర్టు రద్దు చేసింది. దానికి సంబంధించి అసలు ఏం జరిగింది, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో DSC అభ్యర్థులు కూడా ఏ విధంగా ముందుకెళ్తే బాగుంటుంది, ఇక్కడున్న DSC అభ్యర్థులకు న్యాయం జరగాలంటే తెలంగాణలో జరిగినటువంటి ఆ విధానాన్ని ఏ విధంగా వీళ్ళు ఆదర్శంగా తీసుకోవాలనేది ఈ వీడియోలో పూర్తిగా తెలియజేసేటువంటి ప్రయత్నం చేస్తాం. ఇక వీడియోలోకి వెళితే మా నిజం మీడియా అనేది ప్రతి సందర్భంలో కూడా నిజాలను మాత్రమే చెప్పడానికి ప్రయత్నం చేస్తుంది. నిజాలు మాత్రమే చూడాలి అనుకున్న వాళ్ళు మాత్రమే చూడండి. మాకు ఆ పార్టీకి అనుకూలంగా వీడియో కావాలి లేదా ఈ పార్టీకి అనుకూలంగా వీడియో కావాలనుకునే వాళ్ళు వీడియో చూసేటువంటి ప్రయత్నం చేయొద్దు. నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, మరింత మందికి షేర్ చేసేటువంటి ప్రయత్నం కూడా చేయండి. ఇక తెలంగాణకు సంబంధించినటువంటి న్యూస్ని ఒకసారి డిస్ప్లే చేసి చదువుతాను చూడండి. గ్రూప్ వన్ జాబుకు మూడు కోట్లు డిమాండ్ చేసిన మంత్రి, జాబులు అమ్మడానికే పాత నోటిఫికేషన్ రద్దు చేసిన రేవంత్ సర్కార్ క్వశ్చన్ మార్క్. నెంబర్ టూ అని చెప్పుకునే మంత్రి దగ్గర ఆంధ్ర అభ్యర్థుల బేరసారాలు. మెయిన్స్ టాపర్స్లో సగం మంది రెండు వేల ఇరవై నాలుగులో దరఖాస్తు చేసుకున్న వారే. ఈ లైన్ అండర్లైన్ చేసుకోండి. మెయిన్స్ టాపర్స్లో సగం మంది రెండు వేల ఇరవై నాలుగులో దరఖాస్తు చేసుకున్న వారే. తొంభై రోజుల్లోనే మెయిన్స్ క్లియర్ చేశామని గొప్పగా చెబుతున్న టాపర్స్. అంత తక్కువ టైంలో గ్రూప్ వన్ జాబుల్లో టాపర్స్ అవ్వడం సాధ్యమా? ఈ లైన్ కూడా అండర్లైన్ చేసుకోండి. అంత తక్కువ టైంలో గ్రూప్ వన్ జాబ్లో టాపర్స్ అవ్వడం సాధ్యమా? టాపర్స్లో ఆంధ్ర వాళ్ళు ఎక్కువ ఉన్నారని ఆరోపిస్తున్న అభ్యర్థులు. టీజీపీఎస్సీ గ్రూప్ వన్ అవకతవకలపై హైకోర్టుకు వెళ్లిన గ్రూప్ వన్ అభ్యర్థులు. అభ్యర్థుల ఆరోపణలు నిజమేనని తెలిసిన హైకోర్టు మెయిన్స్ ఫలితాలు రద్దు. తొంభై రోజుల్లోనే మెయిన్స్ క్లియర్ చేశారంట. ఫస్ట్ అటెంప్ట్లోనే గ్రూప్ వన్ జాబులు వచ్చినాయి అంట. అది కూడా టాపర్స్ వాళ్ళు. ఎలా వచ్చాయి, ఎలా వస్తాయి? హే, ఎలా వస్తాయి అంటే పేపర్లు లీకేజీలు జరిగితే వస్తాయి. తెలంగాణ గడ్డ మీద కేసీఆర్ సర్కారు ఉన్నప్పుడు టెన్త్ క్లాసు పేపర్లు లీక్ అయినాయా? ఏపీపీఎస్సికి సంబంధించి ప్రభుత్వ ఉద్యోగాల నియామకాల్లో ఎన్నిసార్లు పేపర్లు లీక్ అయినాయి? అయినా మనకు బుద్ధి రాదు. ఉద్యోగాలని ఇప్పుడు మనం మీరు ఒక చిన్న ఉదాహరణ తీసుకోండి. ఒక చిన్న కుటుంబంలో ఇద్దరు ముగ్గురు పెత్తనాలు ఉంటాయి. తండ్రి పెత్తనం, కొడుకులు పెత్తనం, వీలైతే అమ్మల పెత్తనం. తిప్పి కొడితే మన కుటుంబానికి వచ్చేటువంటి ఆదాయం నెలకు లక్ష రూపాయలు కూడా రాదు. లక్ష రూపాయలు కూడా రానటువంటి కుటుంబంలో పెత్తనం కోసం తెగ పోటీ పడతాం. కానీ లక్షల కోట్ల రూపాయలు ఆదాయం వచ్చేటువంటి రాష్ట్ర పెత్తనం గురించి కానీ, రాజకీయాన్ని గురించి కానీ, ఎమ్మెల్యే పదవుల గురించి కానీ, ఎంపీ పదవుల గురించి కానీ, ముఖ్యమంత్రి పదవుల గురించి కానీ అర నిమిషం కూడా ఆలోచించు.
రాష్ట్రానికి సంబంధించినటువంటి పెత్తనాన్నంతా దొంగల చేతుల్లో పెట్టి కష్టపడి తల్లిదండ్రులు అప్పు సొప్పు చేసి డబ్బులిస్తే ఇంకా జాబుల కోసం, ఉద్యోగాల కోసం అశోక్ నగర్ల చుట్టూ తిరుగుతూ, హాస్టల్లో ఉంటూ, ఒక పూట తిని తినకుండా ఉంటూ, ఇళ్ళకెళితే ఏజ్ బారవుతుందని ఇంకా ఏం చేస్తున్నావని అడుగుతారని ఆ గదుల్లోనే మగ్గుతున్నటువంటి జీవితాలను నేను ప్రశ్నిస్తున్నా. ఉద్యోగాల వేటలో బలైపోయినటువంటి జీవితాలను నేను ప్రశ్నిస్తున్నా. ఆ జీవితాల గురించి నేను అడుగుతున్నా, ప్రశ్నించండి, బయటకు రండి. ప్రభుత్వం ఈ విధంగా పేపర్లు లీకేజీలు తీసుకుంటూ డబ్బులు దండుకొని కోట్ల రూపాయలకు ఉద్యోగాలు అమ్ముకుంటూ ఉంటే ఎన్ని రోజులు ఎన్ని రాత్రులు మీరు నిద్రపోకుండా నిద్ర మేల్కొని చదివినా మీకు ఉద్యోగాలు ఎందుకు వస్తాయి? తొంభై రోజుల్లో వీడు టాపర్ అవుతాడు. ఎలా టాపర్ అవుతాడు? వాడు పేపర్ కొనుక్కుంటాడు, వాడు టాపర్ అవుతాడు. తొంభై రోజుల్లోనే వీడికి ఉద్యోగం వస్తుంది. ఎలా వస్తుంది? ఉద్యోగాన్ని కొనుక్కుంటాడు వాడు. మూడు కోట్లు పెడితే ఉద్యోగం. నీ దగ్గర నా దగ్గర ఎక్కడున్నాయి? మూడు వందలు లేక పస్తులు ఉన్నటువంటి నిరుద్యోగులు ఎంతోమంది ఉన్నారు. అలాంటి వాళ్ళందరూ కూడా సమాజంలోకి రండి, ప్రశ్నించండి, రాజకీయం చేయండి, రాజకీయ అభ్యర్థులుగా మారండి, ఎమ్మెల్యేలు అవ్వండి, జడ్పీటీసీలు అవ్వండి, సర్పంచ్లు అవ్వండి. ఈ ఉద్యోగాలన్నీ వాళ్ళ చేతుల్లో పెట్టి వాళ్ళకి జీతాలు ఇస్తూ మన పేపర్లో మనం ఏమి రాయాలో కూడా వాళ్ళే డిసైడ్ చేస్తారు. వాళ్ళు ఇష్టం వచ్చినటువంటి పేపర్ ఇస్తారు. ఆ పేపర్ని వాళ్ళు ఇష్టం వచ్చినోడి చేతిలో పెడతాడు. వాడు ఇష్టం వచ్చినోడికి ఇష్టం వచ్చినట్టు అమ్ముకుంటాడు. పేపర్లు అమ్ముకోవటం, ఉద్యోగాలు అమ్ముకోవటం, కష్టపడి చదివినోడికేమో చెప్పే గతి, ఆత్మహత్యలే గతి. ఆ రూముల్లోనే చచ్చిపోయినటువంటి జీవితాలు ఆ రూముల్లోనే మగ్గి కుషించి ఏమీ చేయలేక, గ్రామాలకు వెళ్ళలేక, పట్టణాలకు వెళ్ళలేక, సొంత ఇంటికి వెళ్ళలేక, ఇంటికి వెళితే ఏం చేస్తున్నావంటే ఏం సమాధానం చెప్పాలో అర్థం కాక, తల్లిదండ్రులు కష్టపడిచ్చినటువంటి రూపాయి రూపాయి ఖర్చు పెట్టుకొని ఆ కోచింగ్ సెంటర్లో మగ్గిపోయి, రూముల్లో మగ్గిపోయి ఏం చేయాలో దరిదీయక అక్కడే ఆత్మహత్యలు చేసుకున్నటువంటి నిరుద్యోగులు ఎంతమంది, కోకొల్లలు. ఈ రోజు కూడా ఐదు రూపాయలు భోజనం చేస్తూ కష్టపడి చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఎంతమంది. ఎందుకంటే హైకోర్టు నిలిపేసింది, అభ్యర్థులు చేసినటువంటి ఆరోపణలు నిజమేనని హైకోర్టు డిక్లేర్ చేసింది. ఇలా ఉంది, ఇలా ఉంది ఒక రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రభుత్వం. ఇలా అమ్ముకుంటున్నారు ఉద్యోగాలు. ఇలా అమ్ముకుంటుంటే రాష్ట్రాల భవిష్యత్తులు ఏం మారుతాయి ఆలోచించండి మీరు. ఇల్లు ఇంటల్లో ఉన్న ఇరుకు సందుల్లో పెత్తనాల గురించి కొట్టుకోవడం కాదు, రాష్ట్రం మీద పెత్తనం గురించి కొట్లాడదాం రండి, రాష్ట్రం మీద పెత్తనం చేయడానికి బయలుదేరదాం రండి. తల్లి పెత్తనం చేస్తున్నాను, కొడుకు తండ్రి పెత్తనం చేస్తున్నాడు, అన్న పెత్తనం చేస్తున్నాడు, తమ్ముడు పెత్తనం చేస్తున్నాడు. ఏది తిప్పి కొడితే యాభై ఏళ్ళు ఉండదు వీళ్ళ ఆదాయం నెలకి. కానీ లక్షల కోట్ల మీద పెత్తనం చేసేవాడిని మాత్రం ఎవడు ప్రశ్నించడు, పట్టించుకోడు. ఎన్ని రోజులు పుస్తకాలు పట్టుకొని చాలామంది విద్యార్థులు ఎంత మగ్గిపోతూ, ఎంత కష్టపడుతూ, గంటల గంటలు గంటల గంటలు, సంవత్సరాలు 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 సంవత్సరాలు, పండగ ఉండదు, పబ్బం ఉండదు, పెళ్ళి ఉండదు, ఏమీ ఉండవు. మనుషులు చచ్చిపోయినా కూడా కడాన ఇళ్లల్లో బంధువులు చచ్చిపోయినా కూడా ఎల్లకోకుండా ఆ కోచింగ్ సెంటర్లోనే, ఆ ఎస్సాగర్ నగర్లోనే, అశోక్ నగర్లోనే అక్కడే ఉంటూ ఇబ్బందులు పడుతూ చదువుకుంటూ కడచూపులకు కూడా దూరమై చదువుకుంటున్నటువంటి విద్యార్థులు ఎందరో. ఇలాంటి విద్యార్థుల యొక్క జీవితాలన్నీ బుగ్గిపాలు అవుతున్నాయని హైకోర్టు ఆధారాలు తీసుకొని ఆధారాలతోటి ఈ రోజున మెయిన్స్ ఫలితాలు ఆపేసింది. షబాష్! డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఇచ్చినటువంటి న్యాయ వ్యవస్థ, ఈ భారతదేశంలో స్వతంత్ర ప్రతిపత్తిన నడుస్తున్నటువంటి న్యాయ వ్యవస్థ ఇలాంటి జడ్జిమెంట్లు ఇచ్చినప్పుడు ఇంకా న్యాయం బతికుందని, న్యాయం జరుగుతుందని ప్రజల్లో ఆశలు వస్తాయి. అయితే నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి DSC అభ్యర్థుల కోసం కూడా ఒక వీడియో చేశాను, చాలా బలంగా ప్రశ్నించాను. అక్కడ కూడా కోర్టుకు వెళ్ళమని సూచన చేశాను. లేదు, ఎవరన్నా ఆర్థికంగా సహకరించే వాళ్ళు ఉంటే మా పేరుతోటే ఒక పిటిషన్ వేస్తాము, మా నిజం మీడియాతోటే పిటిషన్ వేస్తాము, మీరు ఆ విధంగా మూవ్ అవ్వండి అని చెప్పేసి కూడా నేను మాట్లాడడం జరిగింది. చాలామంది కామెంట్స్ పెట్టారు, అన్నా మేము సపోర్ట్ చేస్తాం, మీరు ముందుకెళ్ళండి, పిటిషన్ వేయండి అన్నా అని చాలామంది కామెంట్స్ పెట్టారు. కొంతమంది అయితే ఫోన్లు కూడా చేశారు. నా నెంబర్ ఎలాగోలాగా పట్టుకొని ఫోన్ చేసి, అన్న మేము ఇట్లా వైజాగ్ నుంచి మాట్లాడుతున్నామన్న, చాలామంది లిస్ట్ ఉందన్న మా దగ్గర, ఇలా మోసం జరిగింది, ఇలా మోసం జరిగింది, ఈ ర్యాంక్ అని వందల ర్యాంకులు ఇలా జరిగినటువంటి అన్యాయం చెప్తూ మేము ఒక వంద మంది గ్యాదర్ కూడా అయ్యామన్నా, తలా మూడు వేలు కూడా వేసుకున్నాము, మేము కూడా కోర్టుకు వెళ్ళాలనేటువంటి యోచనలో ఉన్నామన్నా అని చెప్పారు. ఓకే, నూటికి నూరు శాతం నేను చెప్తున్నా, ఆ పని చేయండి, ముందు కోర్టుకు వెళ్ళండి. కోర్టుకు వెళ్ళి జరిగినటువంటి మోసాన్ని వాళ్ళ కళ్ళ కట్టినట్టు చూపించండి. అరే ఎస్సీలకి, ఎస్టీలకి, బీసీలకి రిజర్వ్డ్ స్థానాల్లోనే పరిమితమని ఇచ్చారు పోస్టులు. ఎలా అది? ఓపెన్లో మెరిట్లో ర్యాంక్ వచ్చినా కూడా, పది లోపు ర్యాంక్ వచ్చినా కూడా నువ్వు మెరిట్లో ఇవ్వకోకుండా తీసుకొచ్చి ఎస్సీ రిజర్వ్లో పడేస్తావా? ఇరవై లోపు ర్యాంక్ వచ్చినా కూడా నువ్వు ఇవ్వకోకుండా తీసుకొచ్చి బీసీలో పడేస్తావా? పదిహేను లోపు ర్యాంక్ వచ్చినా కూడా ఇవ్వకోకుండా తీసుకొచ్చి ఎస్టీలో పడేస్తావా? ఎంత మోసం ఇది! టెన్ పర్సెంట్ ఉన్న వాళ్ళకి ఫిఫ్టీ పర్సెంట్ ఉద్యోగాలు ఇస్తున్నారు, వాటిలో మళ్ళీ టెన్ పర్సెంట్ ఈజీబుల్ఎస్ ఓకే ఇస్తున్నారు, కాదంటలేదు. కానీ మెరిట్ వచ్చిన వాళ్ళకు కూడా మెరిట్లో ఇవ్వకోకుండా రిజర్వేషన్లకు పరిమితం చేస్తూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఒక దగా DSC నడుస్తుంది. ఈ దగా DSC కళ్ళకు కనపడేటువంటి దగా ఇది. మన కళ్ళకు కనపడే విధంగా పేపర్లో వచ్చినటువంటి ఆర్టికల్స్, న్యూస్ మనకి నెట్లో దొరికేటువంటివి ఇవి. మన ర్యాంకు, మనం ఎక్కడ ఉండాలి, మనకి మెరిట్లో ఎందుకు ఇవ్వటం లేదు, మెరిట్లో ఇవ్వకుండా రిజర్వేషన్లో పెడుతున్నారు, ఇది కళ్ళకు కనపడేది. కళ్ళకు కనపడకుండా, కళ్ళు మూసేసి, చెవులకు వినపడకోకుండా ఎన్ని పోస్టులు అమ్ముకున్నారో లెక్క తేలాలి కదా, ఎన్ని DSC ఉద్యోగాలు అమ్ముకున్నారో లెక్క తేలాలి కదా, ఎన్ని టీచర్ పోస్టులు అమ్ముకున్నారో లెక్క తేలాలి కదా. గ్రూప్ వన్నే అమ్ముకునుకుతున్నారు పక్క రాష్ట్రంలో, గ్రూప్ వన్నే అమ్ముకునుకుతున్నారు పక్క రాష్ట్రంలో. టీచర్ ఉద్యోగాలు అమ్మటం లేదు అంటే అవి నమ్మే అంత పనికిమాలలో మనం కాదు. ఎందుకంటే కళ్ళకు కనపడే విధంగానే మోసం జరుగుతుంది ఇక్కడ. మనకు చూయిస్తూనే ఇదిగో నువ్వు ఎస్సీ అభ్యర్థివి, నీకు మెరిట్ వచ్చింది, నీకు ఇరవై నాలుగవ ర్యాంక్ వచ్చింది, అయినా కానీ నీకు మెరిట్లో ఇవ్వము, నువ్వు వెళ్ళిపో ఎస్సీ రిజర్వ్డ్కి. క్లియర్ కట్గా నువ్వు బీసీ అభ్యర్థివి, నీకు థర్టీ సిక్స్ ర్యాంక్ వచ్చింది, నీకు ఓపెన్లో ఉద్యోగం వస్తుంది, అయినా నీకు ఇక్కడ ఇవ్వము, నువ్వు బీసీలో. ఇది కనిపిస్తూ చూయిస్తూ నెట్లో ఆధారాలు దొరుకుతూ పేపర్ క్లిప్పింగ్స్ దొరుకుతూ మన ర్యాంకులు మనం చూసుకుంటూ మన కళ్ళ కనపడుతూ చేస్తున్నటువంటి మోసం, కళ్ళ కనపడుతూనే మన ముందే ఇంత మోసం చేస్తుంటే ఇక DSC ఉద్యోగం కోసం తపన పడుతున్నటువంటి అభ్యర్థులని ఏ స్థాయిలో మోసం చేస్తారో మీరే ఒకసారి ఊహించుకోండి. ఏ స్థాయిలో ఉద్యోగాలు అమ్ముకొని ఉంటారో ఒకసారి ఊహించుకోకండి. ఇదంతా బయటికి రావాలి, దీని మీద విచారణ జరగాలి. విచారణ జరగాలంటే నేను చెప్తున్నాను, అక్కడ ఆగిపోయినాయి ఇక్కడ కూడా ఆగాల్సిందే. ఆపడమే కాదు, ఎవరైతే ప్రభుత్వం ఈ విధంగా తప్పుదోవ పట్టించారో, ఎవరైతే ప్రభుత్వం ఈ విధంగా తప్పు చేశారో ఆ ప్రభుత్వం మీద ప్రజలు కూడా తిరుగుబాటు చేయాలి. తెలంగాణ రాష్ట్రంలో కూడా ఏంటది, గ్రూప్స్ కోసం ఎంత కష్టపడతారు, ఎంత కష్టపడి చదువుకుంటారు, ఒక తరం జీవితాలను నాశనం చేసి పెట్టేశారు. మెయిన్స్ రద్దయినాయి, ఓకే, రద్దయినాయి అని అవకతవకలు జరిగినాయి అని కొంతమేర ఆనందమే. కానీ నిజంగా నిజాయితీగా కష్టపడి చెమటోడ్చి అష్ట కష్టాలు పడి చదువుకొని ఎగ్జామ్స్ రాసి నిజాయితీగా క్వాలిఫై అయిన అభ్యర్థులు కొంతమంది ఉంటారు. ఏజ్ లిమిట్ కూడా ఏజ్ లిమిట్ కూడా దాటిపోయే ఈ అవకాశం పోతే మళ్ళీ ఏజ్ లిమిట్ కూడా దాటిపోయే వాళ్ళు ఉంటారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి? సో ప్రభుత్వం చేస్తున్నటువంటి ఈ అవకతవకల మీద ప్రభుత్వాన్ని అవసరమైతే దించేసే విధంగా ప్రజల నుంచి తిరుగుబాటు రావాలి. నేను ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి DSC అభ్యర్థులకు విజ్ఞప్తి చేస్తున్నా, ప్రభుత్వానికి కూడా డిమాండ్ చేస్తున్నా, మీరు చేసినటువంటి తప్పుల్ని సరి చేసుకోండి, సరి చేసుకొని ముందుకు తీసుకెళ్ళండి. లేదా అభ్యర్థులు ఖచ్చితంగా మీరు కోర్టుకు వెళ్ళండి, కోర్టుకు వెళితే మీకు నూటికి నూరు శాతం న్యాయం జరుగుతుంది. లేదు మేము వెళ్తాం, మేమే పిటిషన్ వేస్తాం, మీరు ఎవ్వరూ మాకు ఒక్క రూపాయి పంపించొద్దు, మీరే ఒక ఆర్గనైజ్ అవ్వండి, మీరే ఒక సమూహంగా ఏర్పడండి. ఆ సమూహంగా ఏర్పడి మీరు అమౌంట్ని కలెక్ట్ చేసుకోండి, పెట్టినటువంటి లాయర్కి ఆ కోర్టు ఫీజులు లాయర్ ఫీజు ఇవ్వండి, అంతే. ఎక్కడ ఒక్క రూపాయి కూడా అవినీతి లేకుండా ట్రాన్స్పరెంట్గా పిటిషన్ మీకోసం మేమేస్తాం, మేము ముందుండి నడిపిస్తాం, అన్యాయం జరిగినటువంటి వర్గాల కోసం ముందుండి కొట్లాడతాం. దానికి సంబంధించి ఎలాంటి ఒత్తిడులు వచ్చినా, ఎలాంటి ఇబ్బందులు వచ్చినా, చివరాఖరికి ప్రాణాలు పోయినా కానీ చివరి శ్వాస వరకు DSC అభ్యర్థుల కోసం నిలబడతాం. ఇది క్లియర్ కట్. మీరు కోర్టుకు వెళ్ళకోకుండా మీకు న్యాయం జరగదు. పక్కన తెలంగాణ రాష్ట్రంలో స్పష్టంగా కనబడుతుంది, గ్రూప్ వన్నే ఆపేశారు, నిలిపివేసింది. మీరు కూడా కోర్టుకు వెళ్తే మీకు న్యాయం జరుగుతుంది, ఖచ్చితంగా నిలిపివేస్తారు. లేదు మేము సావదచ్చిన వాళ్ళమే, మీ వీడియోలు వింటాము, ఉద్రేగానికి గురవుతాము, కామెంట్స్ పెడతాము, మేము కూడా ఆవేదనకు గురవుతాం, బాధకు గురవుతాం, కుమిలిపోతామంటే ఇక మేము చేయగలిగింది ఏమీ లేదు.
జరిగినటువంటి తప్పును తెలియజేశాం, ప్రభుత్వాన్ని గట్టిగా ప్రశ్నించాం, నిజాలన్నీ ప్రజల ముందు పెట్టాం, కోర్టుకెళ్ళమని చెప్పాము. దానికి సాక్ష్యంగా ఈ రోజున తెలంగాణ రాష్ట్రంలో కోర్టుకెళ్లారు. కోర్టుకెళ్తే ఫలితాలు నిలిపివేశారు, నిలిపివేయడం జరిగింది. మరి ఇక్కడ కూడా మీరు కోర్టుకెళ్ళండి. కోర్టుకెళ్తే ఖచ్చితంగా స్టే వస్తుంది, దానిలో నో డౌట్. ఆధారాలు ఉన్నప్పుడు, నిజమైనప్పుడు, ఆధారాలని కోర్టుకు సబ్మిట్ చేసినప్పుడు, ఇంత అన్యాయం జరిగినప్పుడు, రిజర్వేషన్ల అమలులో ఇంత అవకతవకలు జరిగినప్పుడు ఆ అవకతవకలు చాలు, మనకు కనపడేటువంటి ఆధారాలు చాలు. కనపడనటువంటి మోసాల సంగతి పక్కన పెడదాం. పేపర్లో లీకేజ్ లైనియా లేకపోతే ఉద్యోగాలు అమ్ముకున్నారు, ఇవన్నీ పక్కన పెడదాం, ఆరోపణలుగానే పరిగణిద్దాం వీటిని. కానీ మనకు కనపడే ఆధారాలు ఉన్నాయి. ఈ ఆధారాలు తీసుకొని మనం కనుక కోర్టుకు వెళ్తే ఖచ్చితంగా ఇక్కడున్నటువంటి DSC అభ్యర్థులందరికీ న్యాయం జరుగుతుంది. మా నిజం మీడియా ఎవరికి అనుకూలము కాదు, అలా అని చెప్పేసి ఎవరికి వ్యతిరేకం కూడా కాదు. ప్రతి సందర్భంలో ఉన్నది ఉన్నట్టు చెప్తూ నిజాన్ని నిర్భయంగా చెప్పడమే మా యొక్క లక్ష్యం. కాబట్టి మా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.